ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా మన లింగాయత్ సోదరులకు అందరికీ లాభం అవుతుంది కాబట్టి గత పది సంవత్సరాల నుంచి కూడా మనం చాలా పెద్ద ఎత్తున మనం అడగడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారికి కానీ మిగతా మినిస్టర్లకు కానీ అందరికి అడిగినా కానీ పదిహేళ్ళు అయినా ఇప్పటికైనా కాలేదు. వాళ్ళు మనకు మూడు నెలల కింద మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. దాంతో మూడు నెలలకు మనకు మూడు నెలల లోపలనే మనకు ఈ యొక్క ఫైనాన్స్ డిక్లేర్ చేయడం చాలా మన అదృష్టం. దీనికి మన శంకరన్న దాంట్లో పెద్ద పెద్ద పాత్ర ఉంటుంది కాబట్టి ముందు కూడా మనకు బీసీలో కలపడానికి మన శంకర్ సాబే మనకు ఈ యొక్క బీసీలో కలిపి మన అందరినీ రాజకీయంగా కానీ విద్యా విద్యా వ్యవస్థలు కానీ అన్నింటిలో కానీ ముందుంచారు. ఇప్పుడు కూడా ఈ యొక్క ఫైనాన్స్లో కూడా ఆయన ముందుండి మన పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారికి ఎంబడెంబడి బాగా కంపల్సరీ మనకు మా వాళ్ళకు కంపల్సరీ చాలా బీద పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి లాభం కావాలంటే మనకు ఫైనాన్స్ కంపల్సరీ ఇవ్వాలి ఆయన ఒకటి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి దాంతోనే ఒట్టిగా ఫైనాన్స్ అంటే మనకు పదిహేడు సంవత్సరాలు కాలేదు. ఇప్పుడు ఏంటంటే మరి మనకు అడిగేటోళ్ళు ఎంబడి పడితేనే అవుతుంది కాబట్టి మనోళ్ళు అడిగేటోళ్ళు గట్టిగా ఉన్నారు కాబట్టి మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రభుత్వంలో మాకు ఈ పనులు కావాలని గట్టిగా అడిగారు. అది సాధించుకున్నాం కాబట్టి దాంతో ఇప్పుడు ఎంఏ ఎంపీసీ ఎంపీ సీటు మన జహీరాబాద్ ఎంపీ సీటు మన సురేష్ షెట్కర్ అన్నకు వచ్చింది కాబట్టి మనం అందరం కూడా మనకు చాలా ఇప్పటికే చాలా మనం ఆయనకు చాలా రుణపడి ఉన్నాము. మనకు ఇప్పటికే చాలా ఆయన మనకు బీసీ కానీ ఇప్పుడు కార్పొరేషన్ కానీ ముందు ఇంకా ఓబీసీ కానీ ఇంకా చాలా చేసేది ఉన్నది అన్న. తప్పకుండా మన లింగాయత్ అంతా పెద్ద ఎత్తున అందరం కూడా ఆయనకు సపోర్ట్ చేసి తప్పకుండా సురేష్ అన్నని గెలిపించుకుందాం, ఓబీసీ సాధించుకుందామని ఓ పిలుపుతోని మనం తప్పకుండా అందరం కూడా సపోర్ట్ చేయాలని నేను జిల్లా తరఫున మన కార్యాలయానికి కానీ మిగతా అందరి సోదరులకు కానీ విన్నవించుకుంటున్నాను.
పార్లమెంట్ మెంబర్ కొత్తగా మన కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్న సురేష్ అన్న గారికి మనమంతా భారీ మెజార్టీతో గెలిపించాలని మాది అందోల్ కాన్స్టిట్యున్సీ. నేను ప్రస్తుతానికి సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి, నేను అందోల్ కాన్స్టిట్యున్సీ. నేను శాయశక్తుల మా అందోల్ కాన్స్టిట్యున్సీలో తిరిగి వాళ్లకు మన దామోదర్ గారిని ఎట్లా గెలిపించుకున్నామో అట్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి సురేష్ షెట్కర్ గారిని గెలిపించుకుంటామని వాళ్లకు మన సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి మాకు ఏంటంటే మెయిన్ ఒక చిరకాల వాంఛ, ఇంచుమించు మన సంఘ తెలంగాణ మొత్తం ఒక ఇరవై లక్షల దాకా ఉన్నారని అంచనా లింగాయత్ ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఒక అంచనా. ఇప్పుడు అంతమందిలో కనీసం ఒక ఎయిటీ పర్సెంటేజ్ మామూలుగా చిన్న తరగతి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ లింగాయత్ ఫైనాన్స్ కార్పొరేషన్ చాలా లబ్ధి కూరుతుంది. ఎందుకంటే చిన్న చిన్న లోన్లు కావాలంటే వాళ్ళు ఎక్కడో దిక్కుతోచిన వాళ్ళు పాలు వాళ్ళు వాళ్ళు వాళ్ళందరికీ ఎంతో లబ్ధి కూరుస్తుంది. దానికి ముఖ్య కారకుడు మన సురేష్ షెట్కర్ గారు. ఎందుకంటే మొన్న వారం పది రోజుల కింద మేము పొన్నం ప్రభాకర్ సార్ ఇంట్లో కలిసినప్పుడు ఖచ్చితంగా చేస్తా, దీని వెంబడి పడతా, నేను మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఫైల్ పెట్టి దాన్ని ఇది చేపిస్తా, జియో పాస్ చేపిస్తా అని చెప్పి మనకు కాకుండా అన్నేం చేసారు. అన్నగారి కృషి ప్రకారంగా కొన్ని వేరే సంఘాలకు కూడా ఇప్పుడు కుల సంఘాలకు కొన్ని కార్పొరేషన్లు వచ్చినాయి. ఎందుకంటే దీంతో పాటు ఇది ఒక్కటి కాకుండా వాళ్ళ కృషి మరవలేంది మనం.
నిన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ సమావేశంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
అందులో మరి మా ఆ క్యాబినెట్ నిర్ణయంలో మన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, ట్రాన్స్పోర్ట్ మంత్రులైన మా మిత్రులు పొన్నం ప్రభాకర్ రావు గారు, మరి రేవంత్ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మిగతా క్యాబినెట్ సహచరులు అందరి సహకారంతో కొన్ని ముఖ్యమైన బీసీ కులాలకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏడెనిమిది ఏడెనిమిది కులాలకు బీసీ వెనుక వెనుకబడిన ఆర్థికంగా వెనుకబడిన కులాలకు ఏదైతే బీసీ లిస్టులో ఉంటారో వాళ్ళకు ఆర్థికాభివృద్ధికి తోడ్పాటుకు బీసీ కార్పొరేషన్ అంటే మా లింగాయత్ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మున్నూరు కాపు, ముత్తురాజు, తొలుక కుర్మ ఇట్లా చాలా ఉన్నాయి. అందులో పద్మశాలి, మరి అందులో లింగాయత్ బీసీ కార్పొరేషన్ కూడా మనకు ఏర్పాటు చేసుకోవడం చాలా శుభపరిణామం. ధన్యవాదాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మరి మా పొన్నం ప్రభాకర్ గారికి, వారి క్యాబినెట్ సహచరులకి, మా దామోదర రాజనరసింహ గారికి, మన జిల్లా.